విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను. నాకు ప్రతి వస్తువు కూడా కొనిసుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి రాగలిగాను. ఇంటికి వచ్చిన తర్వాత మా మిస్సెస్ లేకపోతే మళ్ళీ వేడిగా నీళ్ళు కాస్తూ మళ్ళీ ప్రేయర్కి వెళ్ళాలి. అందుకని పొయ్యి దగ్గర కూర్చుంటే ఒకే అగ్గిపుల్ల ఉన్నది, ఒక్కటన్నది, గాలి వస్తున్నది. ప్రభు ఈ యొక్క ఒక్క అగ్గిపుల్లతోనే మంటాలి, విశ్వాసాన్ని బలపరచు అని ప్రార్థన చేసుకొని వెలిగించాలి. వెలిగించి గాలి వస్తుంది, ఆరిపోతుంది అనుకున్నా, కానీ వెలిగించాడు దేవుడు. దేవుడి స్తోత్రం చెప్పండి. ఒక్క అగ్గిపుల్లతోనే. అంటే మనం లైఫ్లో, నేను ఎందుకు చెప్తున్నానంటే మన జీవితంలో విశ్వాసాన్ని మనం ఉపయోగించాలి. ఆయనతో మనకి కనెక్షన్ ఉన్నప్పుడు, ఏసైతే ఆలోచన మనకు ఉన్నప్పుడు చిన్న ప్రార్థన, ప్రభువా నా బిడ్డ తీసుకుని వెళ్తున్నాను, క్షేమంగా వెళ్ళాలి, ప్రభువా నేను ఈ పని చేయాలనుకుంటున్నా, చక్కగా జరగాలి అని విశ్వాసంతో ప్రతి క్షణము కూర్చొనే కాదు, నుంచొనే కాదు, మాట్లాడుతున్నప్పుడు కూడా విశ్వాసంతో మనం దేవుడికి మొరపెడితే దేవుడి కార్యాలు జరిగిస్తాడట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆ చెట్టు ఏంటి, ఆ వ్రేళ్ళతో సహా వెళ్ళి సముద్రంలో పడమంటే పడిద్ది అన్నాడు. ఎలాంటి విశ్వాసము. మరి ఇంకొక విశ్వాసము చూస్తే సందేహం లేని విశ్వాసం. సందేహం ఉండకూడదు. ఏముండకూడదు? సందేహం, డౌట్. ప్రభు శిష్యులు ఒక ఆయన డౌట్ డౌట్ ఉంటున్నది. ఏ మేము ప్రభువుని చూసామండి, యేసు ప్రభుని మేము చూసాము, మరలా కనిపించాడు మాకు, ప్రత్యక్షమయ్యాడు ప్రభు అంటే నేను నమ్మను. ఎవరన్నారు నువ్వు చెప్పమ్మా, ఎవరన్నారు? శిష్యులు ఒక ఆయన అన్నాడు. ఎవరు అయినా ఎవరు ఎవరన్నారు? నేను నమ్మనే నమ్మను, ఆయన చూస్తేనే నమ్ముతా. ఆయన చేతుల్లో నా యొక్క వేలు పెట్టి, ఆ గాయాలను వేలు పెట్టి చూస్తేనే నేను నమ్ముతానన్నాడు. ఆయన కూర్చున్న వాళ్ళు ఒకరు చెప్పాలా? శిష్యుడి పేరేంటి? ఏం పేరు? తోమా. Very good. కాబట్టి దేవుడి యొక్క వాక్యం నేర్చుకోవాలి, నేర్చుకున్న వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడు మన హృదయంలో ఆ వాక్యం స్థిరపరచబడుతుంది. అంతేగాని మనం ఇలా వినేసి ఇలా వదిలిపెట్టకూడదు. చూసారా? కాబట్టి తోమా నేను చూస్తేనే నమ్ముతానన్నాడు. ఒకరోజు యేసు ప్రభు శిష్యులు తీసుకుని వెళ్తా ఉన్నాడు. ఒక అంజూరపు చెట్టు వచ్చింది, బాగా ఆకలేసింది. వెళ్తే బాగా ఆకులైతే ఉన్నాయి కానీ ఏం లేవు, ఫ్రూట్స్ లేవు. అంటే ఏం లేవు, కాయలు లేవు. బాగా ఆకలేసింది. వెంటనే ప్రభు ఏం చేశారంటే ఆ చెట్టుకి శపించేశాడు. శపించాడు. వెంటనే అది ఎండిపోయింది, వెంటనే ఎండిపోయింది. మళ్ళీ ప్రభు వస్తా ఉంటే ఆ యెరూషలేముకి వస్తున్నప్పుడు శిష్యులు అడుగుతారు, ప్రభువా ఈ చెట్టు ఎందుకు ఇలా ఎండిపోయింది, ఎందుకు ఇలా ఎండిపోయింది ప్రభువా అని ప్రభువుని అడిగారు. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, మీరు సందేహించకుండా, అంటే డౌట్, ఏంటది డౌట్, అనుమానం లేకుండా నువ్వు విశ్వాసంతో అడిగితే చూడండి ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుందట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే పండుతున్నది. చూడు ఎంత విశ్వాసం. కాబట్టి మీరు సందేహించకూడదు. మనుషులకి అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన సాధ్యమే. కానీ మనం ఏం చేయాలి? అడిగిన వాటిలో మనం పొందుకున్నామని విశ్వాసం ఉండాలి. నీకు అలాంటి విశ్వాసం ఉందా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా విశ్వాసంతో? ప్రార్థన చేయాలమ్మా. దేవుడు వ్యక్తిగతంగా మన జీవితాల్లో, కుటుంబంలో, సంఘాల్లో ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసంతో చేసినప్పుడు దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. పేతుర్ని జైల్లో వేశారు. సంఘమంతా ఏం చేసింది? విశ్వాసంతో పట్టుదల కలిగి ప్రార్థన చేసింది. దేవుడు ఏం చేశాడు? ఆ దేవదూతలు పంపించి ఆ యొక్క జైల్లో ఉన్నటువంటి పేతుర్ని విడిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎలాంటి విశ్వాసం? అలాంటి విశ్వాసం నీకుందా? అలాంటి చిన్న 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 చిన్నగా ప్రభువా ఈ కార్యం నాకు చదువు రాదు. ఎంతమంది మీలో చదువు రాదు? చేతులు ఎత్తండి పైకి. బైబిల్ చదవడం రాదు మాకు అన్నవాడు చేతులు పైకి ఎత్తండి. అందరికీ వచ్చు బైబిల్ చదవటం, ఒక ఇద్దరు తప్పితే. ఒక ఆయన కాళ్ళు లేవు, చేతులు లేవు, కళ్ళు లేవు, బ్లైండ్ మ్యాన్, గుడ్ అయిన నాలుగుతో బైబిల్ మొత్తం చదివేశాడట. దేవుని స్తోత్రం చెప్పండి. మరి మనకు రోషం ఉన్నదే? దేవుని కృపను బట్టి కాళ్ళు, చేతులు, కళ్ళు అంత అవయవాలను ఇచ్చాడు. మరి మనకు విశ్వాసం ఏది? బైబిల్ మొత్తం చదివేశాడు, నాలుగుతో చదివాడు. చూసారా? కాబట్టి మనకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఎన్నో గొప్ప కార్యాలు మనము చూస్తాం. చివరిగా పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల ఒక స్త్రీ ఉన్నది. ఆమె బాగా డబ్బు ఖర్చు పెట్టింది. నాలాగే డబ్బు ఖర్చు పెట్టింది. అది వెంకటేశ్వర గారి లాగా డబ్బు ఖర్చు పెట్టారా లేదా? ఏమండి డబ్బులు ఖర్చు పెట్టారా? వెరీ గుడ్, నేను కూడా ఖర్చు పెట్టా. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రోగం తగ్గల. అయితే ఎవరో చెప్పారు, అయ్యగారు లాంటి వాళ్ళు ఎవరో చెప్పారు ప్రభుని గురించి. గుడ్డి వాళ్ళ కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వాళ్ళ కళ్ళు ఇచ్చాడు, చనిపోయిన వారు లేపాడని యేసు ప్రభు నజరేయుడైన యేసు గురించి ఎవరో ఒకరు చెప్పారు. చెప్తే ఆ విశ్వాసం వచ్చింది. ఏమొచ్చింది? విశ్వాసం వచ్చింది. వెంటనే ప్రాక్కుంటూ జనమందరూ ఉన్నారు, ప్రభు చుట్టూరు ఉన్నారు. నేల ప్రాక్కుంటా ప్రాక్కుంటా వచ్చేసి ఆయన వస్త్రాలు వెనక వెనక వైపు వెళ్ళి వస్త్రాలు ముట్టుకున్నదట. వెంటనే వెంటనే ఆమె రక్తస్రావ రోగము వెంటనే ఆగిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వెంటనే ఆగిపోయింది. ఎంత కార్యం జరిగించాడు ప్రభు. ఎవరమ్మా నన్ను ముట్టింది, ఎవరమ్మా నన్ను ముట్టింది అంటే ఆమె భయపడుతున్నాడు. ఆ బిడ్డ ఇలా రా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, నీ విశ్వాసమే నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై పొమ్మన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మనకు ఆ విశ్వాసం ఏది?
మన జీవితంలో కార్యాలు అయ్యి ప్రతిరోజు మన జీవితంలో కార్యం జరిగించాలి. యవ్వనస్తులైనటువంటి మీరు, స్త్రీలైనటువంటి మీరు, మరి ప్రతి ఒక్కరు కూడా పురుషులు కానీ స్త్రీలు కానీ సంఘంలో కొద్ది మంది ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు మన జీవితంలో కార్యం జరగాలంటే, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం మారాలంటే ఒక ఆయుధం విశ్వాసం అనే డాలు, విశ్వాసం అనే డాలు. విశ్వాసం మనం ప్రయోగం చేయాలి, విశ్వాసం ఉంచాలి. విశ్వాసాన్ని మనం ప్రయోగిస్తే నువ్వు వ్యవసాయం చేయి, ఉద్యోగం చేయి, చదువుకో, పొలం పనికెళ్ళు, అన్ని విషయాల్లో కూడా విశ్వాసాన్ని ప్రయోగిస్తే దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు మారిపోతావు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు మారిపోతావు. కాబట్టి ఆమె బాగుపడింది, ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళగలదు. చివరిగా యేసయ్య ఒక గ్రామంలో సువార్త చెప్తా ఉన్నాడు. సైద్ బాబా గారు అంటే ఒక ఆయన వచ్చాడు. వచ్చి, ఏంటయ్యా ఏంటి నీ సమస్య అంటే ఆయన చెప్తున్నాడు, అయ్యా నేను శతాధిపతిని, నా కింద వంద మంది సైనికులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? వంద మంది సైనికులు ఉన్నారు. అయితే నా ఇంట్లో పని మనిషి, ఒక పని చేసేటువంటి ఆ యొక్క పని మనిషి, ఆయన దాసుడు రోగి రోగిగా ఉన్నాడు. ఆయనకు ఆరోగ్యం బాగాల. అయ్యా మీరు వచ్చి ఒకసారి నా అంటే మీరు నా గృహంలోకి రావడం నేనేమాత్రం అర్హుడిని కాను, మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడతాడు. జస్ట్ మీరు రిస్క్ తీసుకోవద్దు, ఒక మాట చెప్పండి అయ్యా, నా గృహంలోకి మీరు వచ్చినప్పుడు నాకేమాత్రం అర్హత లేదు, మీరు రాజాతిరాజు, ప్రభువులకు ప్రభు, రాజ రక్షకుడై ఉన్నారు మీరు, మీరు గొప్ప దేవుడు, నాకు విశ్వాసం మీ మీద ఉన్నది, కానీ మీరు నా గృహంలోకి రావడానికి నాకేమాత్రం అర్హత లేదని తగ్గించుకొని ప్రభువుని అడుగుతా ఉంటే అక్కడ చూడండి ప్రభు ఏమన్నాడంటే, చూడండి ఇశ్రాయేలు ప్రజలు కూడా ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదు. ఇశ్రాయేలు ప్రజలు అంటే ఎవరు? దేవుడి బిడ్డలు. వాళ్ళ కూడా ఇంత విశ్వాసం లేదు. ఈయనెవరు? అన్యుడు. ఈయనెవరు? అన్యుడు, దేవుని ఎరిగినటువంటి వాడు. కానీ ఇంకెలాంటి విశ్వాసం ఉన్నది? తగ్గించుకునే విశ్వాసం. ఎలాంటి విశ్వాసము? తగ్గించుకున్నాడు. ప్రభువా నీవు నా గృహంలోకి వచ్చి నేనే మాత్రం అర్హుడను కాను, మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడును అనగానే ప్రభు ఆ మాటలు అనగానే, ఎప్పుడైతే ప్రభు ఆ మాట అన్నాడో అదే సమయంలో అదే క్షణంలో ఆ శతాధిపతి యొక్క దాసుడు ఆయన గృహంలో స్వస్థపరచబడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడు ఎలాంటి విశ్వాసం. మన విశ్వాసం గురించి మనం నేర్చుకోవాలి. విశ్వాసం ఉన్నప్పుడే ఆయనకు మనము చేరుగా దగ్గరగా ఉంటాం. కాబట్టి ఆవగింజంత విశ్వాసం. ఎంత విశ్వాసం అమ్మా? ఆవగింజంత విశ్వాసం. చిన్న బిడ్డలు చూడు చక్కగా, చిన్న బిడ్డలు ప్రార్థన చేస్తే కొండ ఏమైపోయింది? గవర్నమెంట్ వాళ్ళే ఆ కొండని తొలగించేశారు. కాబట్టి మన జీవితంలో విశ్వాసాన్ని గురించి నేర్చుకుందాం. ఆవగింజంత విశ్వాసం. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు నేను అడుగుతా, దేవుడి చిత్తమైతే వస్తే ఏం చెప్పాను అడుగుతా, చెప్పలేదనుకో నిలబెడతా. క్లాస్ లైఫ్ వల్ల నిలబెట్టినాడు.
సో కాబట్టి విశ్వాసం మనకు చాలా ముఖ్యం. ఆవగింజంత విశ్వాసం. మీరు ఈ వారం అంతా కూడా ధ్యానించాలి. ప్రభు మీ ఇంట్లో వంట చేసినప్పుడు ఆవగింజలు ఉంటాయా? వంటలో కూరలో వేసే ఆవగింజలు ఉంటాయి కదా, అది చూడగానే ఆ దేవుడి సేవకులు ఆవగింజ విశ్వాసం చెప్పాడు కాబట్టి ప్రభువా నా విశ్వాసాన్ని బలపరచు. అన్నం నీకు లేదు, అందరూ సరిపోయింది. ప్రభువా ఎలాగైనా కొంచెం ఉన్నది అన్నం, అది నాకు సరిపడ్డట్టు సహాయం చేయండి. విశ్వాసం ప్రార్థన.